Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, kasanneni raja chowdary garu, Gannavaram Gannavaram మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. చాలామంది అడుగుతున్నారండి, ఇంటర్వ్యూ చేయమని అడుగుతున్నారు. ఇంటర్వ్యూ అయితే కొద్ది రోజుల్లో మీ ముందుకైతే వస్తుందండి. మీరు ఆశించిన విధంగా ఒక బ్లాక్ బస్టర్ ఇంటర్వ్యూ అయితే మీ ముందుకైతే రాబో రాబోతుంది. అభిమానులు ఎంతోమంది కామెంట్ చేశారండి, ఇంటర్వ్యూ చేయండి చేయండి అని. మీ ముందుకైతే ఇంటర్వ్యూ చేయటానికి అయితే ఇక్కడికైతే రావటం జరిగింది. కొద్ది రోజుల్లోనే పూర్తి ఇంటర్వ్యూ, ఒక మంచి బ్లాక్ బస్టర్ లాంటి ఇంటర్వ్యూ మీ ముందుకైతే రాబోతుందండి. శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, kasanneni raja chowdary garu, Gannavaram మండలం, కృష్ణా జిల్లా వారి షెడ్లో ఉన్నామండి. ఇంటర్వ్యూ అయితే త్వరలో మీ ముందుకి రాబోతుంది. Thank you అండి.